హాయ్ అండి, హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి అని చిన్న వ్లాగ్ అనమాట. వ్లాగ్ ఏంటంటే మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మిషన్ మీద ఉన్నాను, కుడుతున్నాను అనమాట. బ్లౌజ్ అనేది రైన్ కదండి, రైన్ గురించి 4 డేస్ నుంచి అయితే మిషన్ ఎక్కలా, ఇవాళ ఎక్కాను. సరే కదా, ఒక అర్జెంట్ జాకెట్ అయితే అలా నిలిచిపోయింది. ఆ జాకెట్ అయితే స్టిచ్ చేద్దామని స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే చిన్న వీడియో మా గురించే, చిన్న వీడియో వచ్చింది. చిన్న వీడియో ఏం కాదండి, పెద్ద వీడియో. 12 నిమిషాలు 13 నిమిషాలు వీడియో, పెద్ద వీడియో. ధైర్యంగా వదిలింది, కానీ అంత ధైర్యంగా ఉంచలేకపోయింది. ఎందుకు ఉంచలేకపోయిందో తెలియదు, కానీ ధైర్యంగా, చాలా ధైర్యంగా వదిలింది. అడుక్కు తినేదాన్నంట నేను, మా అక్క ఎండు చేపట. అవునండి, ఎండు చేప అంటే నువ్వు ఎలకల మాంసం పందుల మాంసం తినేసి ఏపుకుని ఇంట్లో ఫ్రిడ్జ్లో దాచుకుని కూరలు వండుకుని తింటున్నావు కదా, అందుకు నువ్వు పందిలాగా అంత ఉన్నావు. నిజంగా నువ్వు పంది ఉన్నట్టు అంత ఉన్నావు. అది నడవలేక కాళ్ళు టిక్కు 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 అనుకుంటే అటో కాలు ఇటో కాలు ఇటో కాలు అటో కాలు వేసి నడుస్తున్నావు నీ నడక. అలా మాసాలు అవన్నీ దెంగి తినబట్టే. కానీ మాకు అలా లేదు. పుట్టు చొరవ పెట్టి చొరవ అని ఒకటి ఉంటుంది. ఆవిడ తల్లి నుంచి కూడా అలా సన్నం, అందుకని ఆవిడ సన్నగా అలా ఉండింది. కొంచెం ఒకరికి పెట్టి టైపు, ఒకరి దగ్గర నుంచి లాక్కొని తినేసి టైపు కాదు. అడుక్కు తినేదాన్ని అని ఎందుకన్నామంటే, మా అక్క నేను నాకు జ్వరం అనేసి నేను ఒక 20 రోజులు 25 రోజులు నేను లేవలేదు, మిషన్ కుట్టలేదు అనేసి. అంటే నేను నా కుటుంబం నా మీద ఆధారపడి బ్రతుకుతుంది, అందుకని హెల్ప్లో హెల్ప్ ఏదో కొంచెం చిన్న సాయం కింద ఉంటుందని నాకు ఒక 5,000 పంపించి ఏయో చిన్న చిన్న గిఫ్ట్లు పంపించింది బుడీస్కి. మా బుడీస్కి నా మనవలంటే తన మనవలు లెక్కే కాబట్టి మేమిద్దరం సొంత అక్క చెల్లెలమే. నీకు తెలుస్తుందో లేదోను, ఒక తల్లికి పుట్టకపోయినా అంతకన్నా ఎక్కువే మా బాండింగ్. నాకేదో వీడియోలు తీసేయలేని, మా ఇంటికి వచ్చేయలేని, నేనేదో వీడియోలు తీసుకోలేని, తన ఇంటికి వెళ్ళిపోయలేని, నాకేసుకోవాలని ఏం రూల్ ఏమి లేదు. నువ్వు ఆ స్వార్థంతోనే రమ్మన్నావు, నువ్వు అందుకని ఎంత పగబట్టావు. నిజంగా మనిషివి. అడుక్కు తినేది ఎండు చేప అని అంటావా? నీకు ధైర్యం ఉంటే వీడియో ఉంచకపోయావా? నువ్వు వీడియో ఉంచకపోయినా సరే మేము సేవ్ చేసాం ఆ వీడియో. ఏ పెంట ఎడతావా ఆ పెంట అంతా కూడా సేవ్ అవుతే చేసేస్తున్నాం. ఏం చేతనంటే రేపొద్దున మాకు ప్రూఫ్ కావాలి దేనికైనా సరే. నువ్వేమని కొట్టుకుంటున్నావో ఏమని చేస్తావో అవన్నీ కూడా ఆగాలనే చూస్తున్నాం మేము. నీ వీడియో సేవ్ అవుతే అయ్యింది. నువ్వు అంటే మధ్యాహ్నం దాకా ఉంచావు కదా నువ్వు చూడగానే నేను వీడియో అందులో ఏదన్నా మాకు చెడ్డగా ఆపోజిట్గా ఉంటే కనుక సేవ్ చేసేస్తున్నాను కంపల్సరీ. వీడియో చూడట్లేదు అనుకుంటున్నావా? సబ్స్క్రైబ్ మా పెట్టలేనప్పుడు నీ ఎందుకు పెడతాం? సబ్స్క్రైబ్లో పెట్టట్లేదు. నీ ఛానల్లోకి వెళ్ళి నువ్వు మా గురించి ఏ వీడియో పెడుతున్నావో ఆ వీడియో చూస్తున్నాం. నోటిఫికేషన్ రాకపోతే దాన్ని బట్టి నీ వీడియోలు సేవ్ చేసి సేవ్ అవుతే చేస్తున్నాం. అడుక్కు తిని దాన్ని ఎండి చేప భలే పెట్టేవే పేర్లు.
నువ్వు పంది మాంసం, ఎలక మాంసం, పందికొక్కుల మాంసం తిని మనిషివి కాబట్టి శుభ్రంగా ఆవిడలాగా ఎండు చేపలాగా లేకుండా దున్నపోతులాగా పంది ఉన్నట్టు ఉన్నావు అనమాట. మంచిదానివే, మంచి మాటలే పెట్టావు. నీకు అంతే దమ్ముతో వీడియో ఉంచేవలసింది. భయమేసి నీ దమ్ము తడాకా ధైర్యం చూపిస్తాను అన్నదానివు మరి చూపించకుండా అంత వీడియో ఎందుకు డిలీట్ చేస్తావమ్మా? ఉంచుకోపోయావా వీడియో? వీడియో ఉంచితే తెలుసును కదా, ఇంకో 10 మంది చూద్దరు కదా, మా గురించి తెలుస్తుందేమో అనేసి. ఇప్పుడు మా పేర్లు ఎట్టి అంటున్నావో మా ఊర్లో ఎడతా అంటున్నావు కదా, మేమిద్దరం చూసిన తర్వాత వీడియో డిలీట్ కొట్టేసుకుంటే చాలు, ఈ మాటలు మాకు తెలిస్తే చాలు అనుకుంటున్నావు నువ్వు. నీకు అంత కచ్చ, అంత పగ, అంత ఇది ఉన్నదని వాడి నెంబర్ ఉంది కదా నీ దగ్గర, డైరెక్టర్ ఫోన్ చేసి తిట్టేయచ్చు కదా, ఎందుకు తిట్టట్లేదు? ఎందుకు తిట్టట్లేదు నువ్వు? ఫోన్ నెంబర్ ఉన్నప్పుడు డైరెక్టర్ ఫోన్ చేసి దమ్ము లేక ధైర్యం లేక, అదే దమ్ము అదే ధైర్యం నీకన్నా ఎక్కువ నాకు ఉంది తెలుసా, నీకన్నా ఎక్కువ చాలా ఉంది. ఎవరో లేనిదని నువ్వే అంత మిడిసిరాలతో ఉంటుంటే అందరం ఉన్న వాళ్ళు మేమెంత మిడిసిరాలుతాం చెప్పు, ఎంత రాలుతాం చెప్పు కదా. ఉంటాకు సొంత కొంప లేదు నీకు. ఏం చూసుకుని ప్లాట్ఫామ్ మీద నూడిల్స్ బండ్లు, ఫాస్ట్ ఫుడ్ బండ్లు పెట్టుకుని అమ్ముకునే వాళ్ళ కనపడుతున్నామా? అలాగే ఉంది వాటం అయితేనే మా వాటం మీకు. అందుకని అలా మాట్లాడుతున్నావు నువ్వు. లేకి మాటలు, లేకి యాసాలు, లేకి పనులు. నీట్గా మాట్లాడాలి, నీట్గా చెందాలి, నీట్గా ఉండాలి అని పద్ధతి ఉన్న వాళ్ళు 10 మంది మనుషులు ఉంటే ఆ పద్ధతులు వస్తాయి. 10 మంది మనుషుల చుట్టూ లేనోళ్ళు, నా అన్న బంధం చుట్టూ లేనోళ్ళు ఎప్పుడు అలాగే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ పిచ్చి పిచ్చి యాసాలు వేసుకుంటానే బతుకుతారు నీకులాంటి వాళ్ళు. మాకు 10 మంది పరపతి. ఆ మూల మొదలెడితే ఈ మూల వరకు కూడా నా చుట్టాలే. ఈ చుట్టాలు అందరిలోకి నా వీడియో వెళ్తుంది. నా వీడియో వెళ్తే ఎందుకు అలా పెంట మాటలు మాట్లాడుతున్నామని భయం చెప్పేవాళ్ళు ఉంటారు నాకు. నీకెవడున్నాడు? సరిగ్గా నీ కోడళ్ళే నీకు తిండి పెట్టరు, సరిగ్గా నీ కోడళ్ళే నిన్ను సరిగ్గా పట్టించుకోరు. అలాంటి మూలనే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నీ ఛానల్ ఏదో ఇంప్రూవ్ అయిపోద్ది అనుకుంటున్నావేమో నువ్వు. నీ ఛానల్ ఏమైపోతుందో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు పెట్టి ప్రతి వీడియో, మా గురించి పెట్టి ప్రతి వీడియో నీకు మెడకు చుట్టుకుంటుంది నాగుపాములాగా. మాట్లాడు, నీ ఇష్టం వచ్చినట్టు ఎంత మాట్లాడాలో అంత మాట్లాడు. నీ టైం నువ్వే అన్నావు కదా ఇప్పుడు, లాగేస్తాను పీకేస్తాను మిమ్మల్ని, ఛానల్ని ఏం చేస్తానేమని. ముందు నీ ఛానల్ చూసుకో ఏమవుతుందో, దాని తర్వాత మమ్మల్ని చూద్దు. కానీ పిచ్చెక్కిన మాటలు మాట్లాడుకో, ట్యాబ్లెట్లు వేసుకోగానే మాట్లాడుకో. ట్యాబ్లెట్ వేసుకుని కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు మాట్లాడు, బ్రెయిన్ సరిగ్గా ఉంటుంది. లేదంటే పిచ్చ పిచ్చగా మైండ్లెస్ మాటలు మాట్లాడుతున్నావు అనుకో, అది నీ పీక చుట్టుకుపోతుంది ఎలా అయినా సరే. ఎందుకు మాట్లాడుతున్నావో తెలియకుండా మాట్లాడుతున్నావు అనుకుంటున్నాను నేనైతే. బుర్రున్న వాళ్ళు బుర్ర లేని వాళ్ళు ఎందుకు వీడియో ఇవ్వట్లేదు, నీ ఇంటికి వచ్చింది, నీకు వీడియో పోస్ట్ చేసుకోనివ్వలేదు అని పిచ్చెక్కిన దానిలాగా మాట్లాడేస్తున్నావు పిచ్చ పిచ్చ మాటలన్నీ. ఎండు చేపలాగా ఉందంటే ఎండు చేపలాగా ఉంటాం, అప్పుడు ఒంటి తత్వం, ఒంటి తత్వం. అది నువ్వు బ్లేమ్ చేయవలసిన అవసరం ఏముంది? అడుక్కు తినేవాళ్ళు అంటే నా సొంత అక్క చెల్లెలు బాగాలేదు, చెల్లెలు ఎలా ఉంది, తనకేమైనా వైద్యానికన్నా హెల్ప్ అవుతుందేమో అనేసి నేనేదో సరదాగా బుడ్డీస్కి అవి కొన్నాను ఈ కొన్నాను అనేసి నాకు ఎయ్యో పంపి నీకు కూడా అడుక్కు తినేదానివే, నీకు కూడా స్వీట్ పట్టుకొచ్చింది, నీకు కూడా ఓ చీర పట్టుకొచ్చింది. ఆవిడ దగ్గర తీసుకున్నా నువ్వు అడుక్కు తినేదానివేనా? నా పక్కన కూర్చోవచ్చు గుడి దగ్గర కూర్చుంటావా? అడుక్కు తినేదాని అన్నావు కదా, నువ్వు తీసుకున్నావు, నువ్వు అడుక్కు తినేదానివే, నీకు తెలియట్లేదేమో. ఎవడు తప్పడో తెలదు, ఎవడ గుద్ద కింద ఉన్న నలుపు అడుగు తెలదు. ఏంటో ప్రతీది కూడా ఎదటోళ్ళ మీద పడిపోయి ఎదటోళ్ళ మీద పడిపోయి ఏడ్చేస్తాం. ఆ స్వార్థం ఉండబట్టే, ఆ మనస్తత్వం ఉండబట్టే నువ్వు ఆ కాడ నిలబడ్డావు. లేదంటే నువ్వు ఎప్పుడు అన్నావు కదా, మేము పెద్ద పెద్ద మిద్దుల్లో పెరిగాం, పెద్ద పెద్ద ప్రెసిడెంట్ గారు అమ్మాయిలు అనేసి ఈ స్టేజ్లోకి ఎందుకు వచ్చావు నువ్వు? నీ మనస్తత్వాన్ని బట్టే ఆ స్టేజ్లోకి వచ్చావు నువ్వు, తెలుసా? నువ్వు ఆ స్టేజ్లోకి వచ్చావంటే ఆ మనస్తత్వాన్ని బట్టి. కథంతా సంభాళించుకుని, కథంతా మనుషుల మధ్యన ఉంటున్నాము, కథంతా వీళ్ళకి నాకు సంబంధం ఏంటి, ఎందుకు వీళ్ళతోనూ? అవును నీకెవడున్నాడు? నాకు ఆవిడుంది, ఆవిడకి నేనున్నాం. పానకాన్ని బెల్లం ముక్కని అది ఇది ఆ టూ టూ ఠట్ అయి భలే మాట్లాడేస్తున్నావు. ఫోన్ ఉంది కదా అనేసి ఫోన్లో నీకు నువ్వు కనపడుతుంటే నీ మూతులు ముక్కులు నువ్వు బాగా తిప్పుకుంటుంటే మూత వంకరవుతే నా మూత వంకరవుతుంది. ఇంకో పెళ్లి సంబంధం ఏమైనా చూస్తావమ్మ నువ్వు? నాకు పెళ్లి చేస్తావా? అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇంకా మూత వంకర ముడ్డు వంకర అని చూపించుకుంటే ఇంకేముంటుంది నాకు? నా మూత వంకరైనా పర్వాలేదు, నా ముడ్డు వంకరైనా పర్వాలేదు, నన్ను ఎవడో చూసేవాడు ఎవడో లేదు. నీకు ఏదైనా వంకరగా ఉంటే చూపించే వాళ్ళకైనా ఇదని కూర్చుంటే కానీ నువ్వు నాడింగా చేయించుకో. తప్పుడు మాటలు మాట్లాడేవంటే నాలుగు సాగ తీసుకొస్తాను మళ్ళీ. ఏంటో అనుకుంటున్నావు? ఏ రాలేననుకుంటున్నావా? ఎవడొస్తాడో? ఎవ్వరూ రారు. నోటు దురుసు, నోటు తంత్రం అన్నీ సర్దాయించుకుని మాట్లాడుకుంటే మంచిది. ఎందుకు మాట్లాడుతున్నావు? పెట్టిన వీడియో ఎందుకు డిలీట్ చేసావు? నా వీడియోని డిలీట్ చేయను, నీ వీడియో నువ్వు డిలీట్ చేయకుండా ఉంచాలా? నీకు దమ్ము ధైర్యం ఉంటేనే మమ్మల్ని ఎందుకు వెలుగుతున్నావు? ఫస్ట్ మొదలుపెట్టింది నువ్వు, ఆపుతానన్నదని నువ్వు, మళ్ళీ గిల్లుతుంది నువ్వు, అన్నీ చేస్తుంది నువ్వు. మా మూలన మేము మా వీడియోలు మేము చేసుకుంటున్నాం, లేదంటుంటే ఆపుకుంటున్నాం మా పరిస్థితులు బాగోలేక. నీకు పని పాట ఏమన్నది? ఫోన్ ముందేసి కూర్చోవడమే నీకు పని, నీకు అదే వ్యసనం, నీకు అదే అన్నీ. తింటావు, కంచం ముందేసుకుని వీడియో తీసుకుంటావు, లేదంటే పొద్దునే లేగుతావు, మొత్తం బిళ్ళలు వేసుకుంటావు, అర్ధరాత్రి 12ంటికి 1 గంటకు లేచి వీడియో తీసుకుంటావు. ఇంకేదే పని ఏముంటుంది? ఓ బిడ్డను చక్క పెట్టుకోవాలా, ఓ బిడ్డ కాపురం బాగాలేదని ఏడవాలా, లేదంటే ఓ పక్క నుంచి కొడుకు ఏ వృద్ధిలోకి రావట్లేదని ఏడవాలా? ఏముంది నీకు? ఏమీ లేదు. తింటావు శుభ్రంగా, ఆడి మీద దెబ్బలాడుతావు, వీడి మీద దెబ్బలాడుతావు, ఇన్ని గుప్పుడు బిళ్ళలు వేసుకుంటావు, మింగుతావు, పడుంటావు. ఇంకా అదే మన పని. మాట్లాడుకుంటా పోతుంటే 10 నిమిషాల వీడియో కాదు, గంట వీడియో అవుతుంది. అంత వీడియో చేసి నీ గురించి పెట్టవలసిన పని అయితే నాకు లేదు. నోరు సంభాళించుకుని మాట్లాడు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకు. నువ్వు మా గురించి వీడియో పెడుతున్నావా, నీ గురించి వీడియో పెడుతున్నావా, కానీ నిన్ను మాత్రం తప్పుగా అంటలేదు. నిన్ను నువ్వు అని అంటున్నాము. నీకు మళ్ళీ పందికొక్కు, ఎండు చేప, అడుక్కు తినేది, అది ఇది అని ఏమనట్లేదు. నువ్వు నోరు సంభాళించుకున్నావు, మాట్లాడిన రోజు మేము సంభాళించుకునే మాట్లాడతాం. నువ్వు పిచ్చ మాటలు మాట్లాడిన మళ్ళీ వీడియోలో నిన్ను కూడా అనవలసి వచ్చింది.
కథంతా వయసు ఎంత ఉందో నీ వయసుని బట్టి మసులుకో. గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి. ఈ మాటలకు కాదు, నీ వయసుకి ఇవ్వాలి గౌరవం అనేది. ఆ గౌరవం ఇచ్చుకుని ఆ గౌరవం నిలబెట్టుకుంటే బాగుంటుంది. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు ఏదో పడిపోయాను, నీ ఇష్టం వచ్చినట్టు ఏదో దూకేసాను అనేసి నీ ఇష్టం వచ్చినట్టే మాట్లాడేకు. ఎవడికుండే కోపాలు, ఎవడికుండే అంతస్తులు, ఎవరికుండే హోదాలు, ఎవరికుండే అన్నీ అందరికీ ఉంటాయి. నీకే కాదు మాకు ఉంటాయి. అంతేగాని ప్లాట్ఫారం మీద ఏటయ్యి న్యూడిల్స్ బండ్లు, ఫ్రైడ్ రైస్ బండ్లు పెట్టుకునే వాళ్ళు గబ్బు మాటలు, గబ్బు వేషాలు, గబ్బు పనులు చేయకు. కథంత నాడింగా మాట్లాడుతూ నేర్చుకో. అడుక్కు తినేవాళ్ళు, ఎండి చేపలు అంటే పడేవాళ్ళు ఎవరు లేరు. నా సొంత అక్క, నేను సొంత చెల్లిని. పంచుకుంటాం, పెట్టుకుంటాం, తింటాం, తీసుకుంటాం. నీకేంటి బాధ? నీకు పెట్టింది కదా ఒక చీర, సిగ్గిడిచి కట్టుకుంటున్నావా? సిగ్గు లేకుండా దాచుకున్నావా? నీకు పెట్టింది కదా స్వీటు, దాచుకుని తిన్నావు కదా అరిగేదాకా. మరి ఇంకనెందుకు? నువ్వు అడుక్కు తినేదానివే, నీకు తెలియలేదేమో. తీసుకోవటం, చేయి చాపడం ఎవరి దగ్గర జరిగినా సరే అది అడుక్కుతున్నట్టే లెక్క. అర్థమైందా? అభిమానంతో ఇచ్చింది అడుక్కుతున్న దాని ముందు కాదు. కథను సంభాళించుకుని మాట్లాడు. సంభాళించుకుని మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది ఏదైనా సరే. ఉంటాను.